రొట్టె విరుచుటకు చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ఆ, కీర్తనల గ్రంథం నూట రెండవ కీర్తన ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట రెండవ కీర్తన ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె నున్నాను. మరొకసారి, రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను. ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును మనం ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా, రొట్టె విరవడానికి చేరి వచ్చి ఉండగా, సంఘముగా అందరూ కూడుకోవడానికి అవకాశం లేదు. మరి కుటుంబాలుగా, మరి ఎవరి కుటుంబాల్లో వారు మనము ప్రభువును ఆరాధించటానికి మరి రొట్టె విరవడానికి చేరి వచ్చి ఉండగా నూట రెండవ కీర్తనలో ఒక వచనాన్ని మనం చదువుకొని ఉన్నాం. ఇది ఎవరు రాసిన కీర్తన? పైన శీర్షికలో రాయబడి ఉన్నది, దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర్ర అన్నాడు. బహుశా సందర్భం, దావీదు ఆయన దుఃఖములో ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు కదా. రాత్రి వేళ మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక. దావీదు తరుమబడుతూ ఉండగా అరణ్యములో ఒక పిచ్చుక రాత్రంతా ఒంటరిగా ఉన్నట్లుగా ఆయన ఒంటరిగా ఉన్నాడు. ఇందులో దావీదు జీవితంలో నెరవేర్పు ఉన్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జీవితంలో కూడా నెరవేర్పు ఉన్నది. ప్రియులారా, మనము ఇందులో ఒక మూడు విషయాలు మనం ఆలోచన చేద్దాం కదా. కొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. ఒకటి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రాకమునుపు ఆయన ఎక్కడున్నవాడు? ఈ లోకానికి రాకమునుపు ఆయన దూతల మధ్య ఉన్నవాడు, దేవదూతల మధ్య ఉన్నవాడు కదా. నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రాకమునుపు ఆయన తండ్రితో ఉన్నవాడు, పరిశుద్ధాత్మతో ఉన్నవాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు వారు ఏకమై ఉన్నవారు కదా. లేఖనాల్లో మనం ఎరుగుదాం. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనములో దేవుడు మన స్వరూపమందు అన్నాడు. మన స్వరూపమందు అంటే ఎవరితో మాట్లాడుతున్నారు? ఇది అనాదిగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల యొక్క ఒక సంభాషణ.
వారు నిత్యత్వము నుండి నిత్యత్వం వరకు ఒకరినొకరు ప్రేమిస్తూ, ఒకరితో ఒకరు సంభాషిస్తూ, ఒకరితో ఒకరు సహవాసము చేస్తూ వారున్నారు. మన అనే మాట ఈ భాగములో మనం గమనిస్తున్నాం. మన స్వరూపమందు, మన స్వరూపమందు. మన అనే మాటలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు వారు ఏకమై ఉన్నారు కదా. ఈ లోకానికి రాకమునుపు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన ఒంటరి కాడు. ఆయన తండ్రితోనూ పరిశుద్ధాత్మతోనూ ఆయన ఏకమై ఉన్నవాడు. దేవదూతల మధ్య ఆయన ఆరాధించబడుతున్నవాడు. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం మనం ఎరుగుదాం కదండి. మొదటి వచనము నుండి మనం చదివితే, ఆయన వే వేల దూతల మధ్య ఉన్నవాడు. రెండవ వచనములో ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో కాళ్లను కప్పుకొనుచు ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమ చేత నిండి ఉన్నదని గాన ప్రతిగానములు చేశారు. చూశారా, మన ప్రభు ఒంటరి వాడు కాడు. ఆయన నిత్యత్వములో తండ్రితో, కుమారునితో, పరిశుద్ధాత్మ వారు ఏకమై ఉన్నవారు. దేవదూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధించబడుతున్న ఆ దేవుడు. రెండవది, ఆయన ఈ లోకానికి రాగా ఒంటరివాడుగా వచ్చాడు. లోకానికి ఒంటరివాడుగా వచ్చిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఎందుకు ఒంటరివాడయ్యాడు? మానవులమైన మనం పాపములో ఉండగా, నీవు నేను, సోదరి సోదరుడా, నీవు నేను పాపములో ఉండగా మన పాపములో నుండి మనలను విడిపించటానికి ఈ లోకానికి ఆయన ఒంటరిగా వచ్చాడు. ఒంటరిగా వచ్చాడు అంటే ఒంటరి వాడయ్యాడు ఆయన. ఆయన జన్మించినప్పుడు అందరూ ఇండ్ల ఇండ్లలో జన్మించారు, కానీ ప్రభువుకు స్థలము లేదు. ఆయన ఒంటరివాడు. జన్మలో ఆయన ఒంటరివాడు మాత్రమే కాదు, ఆయన కుటుంబ సభ్యులు, ఆయన సొంత వారు, సహోదరులు, ఆయన జాతీయులు, యూదావారు ఆయన నిరాకరించారు. ఆయన ఒంటరివాడుగా ఉన్నాడు, ఒంటరివాడుగా ఉన్నాడు. మనం ఎరుగుదాం, యోహాను సువార్త మొదటి అధ్యాయం పదకొండవ వచనములో క్రీస్తు ఆయన యూదుల మధ్యకు వచ్చాడు కదా, ఆయన స్వకీయుల మధ్యకు వచ్చాడు కదా. ఏమనుంది అక్కడ? ఆయన స్వకీయులు యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు కదా. సొంత ఇంటి వారు ఆయన్ను నిరాకరించారు. ఆయన సహోదరులైనను ఆయనను అంగీకరించిన వారు కారు అని రాయబడి ఉంది. ప్రియులారా, ఆయన జన్మలో ఒంటరివాడు.
ఆయన యూదుల మధ్య, సహోదరుల మధ్య ఆయన ఒంటరివాడు మాత్రమే కాదు, ఆయన సిలువలో వేలాడుతూ ఉండగా ఆయన ఒంటరి వాడుగా చేయబడ్డాడు. ఆయన సిలువలో వేలాడుతూ ఉండగా ఒంటరి వాడయ్యాడు. సర్వమానవాళి పాపాలకు ప్రతినిధిగా దేవుడు ఒక బలి పశువుగా యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన సిలువలో వేలాడదీస్తూ ఉండగా తల మీద ముళ్ళ కిరీటం, ఆయన చేతుల్లో మేకులు, ఆయన పాదాల్లో మేకులు, ఆకాశానికి భూమికి మధ్య ఆయన సిలువలో వేలాడుతూ ఉండగా ఆయన విడిచిపెట్టబడ్డాడు, విడిచిపెట్టబడ్డాడు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరవ వచనంలో ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తని అని బిగ్గరగా కేక వేశాడు. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. ప్రభు నీ పాపాల కొరకు, నా పాపాల కొరకు కలువరిలో చేయి విడిచిపెట్టబడ్డాడు, ఒంటరి వాడయ్యాడు. తన అమూల్యమైన రక్తాన్ని, నిర్దోషమైన రక్తాన్ని మన పాపము నిమిత్తమై కార్చి ప్రాణమును బలిగా అర్పించి సమాధి చేయబడి మూడవ దినాన ఆయన తిరిగి లేచిన మృత్యుంజయుడైన దేవుడు. అందుకే మనం ఆయన ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఇంకా ఏంటి? పరలోకములో ఉండగా ఒంటరి వాడు కాడాయన, అయితే భూలోకానికి రాగా ఆయన ఒంటరివాడు. నూట రెండవ కీర్తన ఏడవ వచనములో వ్రాయబడినట్లుగా, రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుకవలె. సిలువలో ఆయన ఒంటరివాడయ్యాడు, ఒంటరివాడయ్యాడు సర్వమానవారిని ఆయన సంపాదించటానికి. మూడవది, ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? మన మధ్య ఉన్నాడు. ఆయన సంఘాల మధ్య ఉన్నాడు. ఇక ఒంటరి కాడు ఆయన, సమూహాల మధ్య ఉన్నాడు ఆయన. నేడు ఒంటరి వాడు కాడు ఆయన. సంఘాల మధ్య, సమూహాల మధ్య, వేవేల దూతల మధ్య, వేవేల పరిశుద్ధుల మధ్య ఆయన ఆరాధించబడుతున్నవాడు. ద ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనములో ఇలా రాయబడి ఉన్నది. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనములో, ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడు.
సంచరించేవాడు.
అంటే ఆరాధికుల మధ్య ఆయన ఉన్నాడు, పరిశుద్ధుల మధ్య ఆయన ఉన్నాడు, విమోచింపబడిన వారి మధ్య ఆయన ఉన్నాడు, తన ప్రజల మధ్య ఆయన ఉన్నాడు. ఒక ఒంటరి వాడు కాడు. ఆయన ఆరాధించటానికి అసలు ఎంతమంది ఉన్నారట? ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో ఆ దూతలు వారి లెక్క కోట్ల కొలది.
కోట్ల కొలది దూతల మధ్య ఉన్నాడు. మాత్రమే కాదు, వేవేల ప్రజల మధ్య ఆయన ఉన్నాడు. కదా, ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ఆయన జనమును ఏర్పరిచాడు. రాజులైన యాజక సమూహం మధ్య ఆయన ఉన్నాడు. ప్రియులారా, ఒకప్పుడు పాపము చేత మనము ఒంటరిగా దుఃఖించిన వారు మాత్రమే కాదు, అగ్నిగుండానికి ఒంటరిగా వెళ్ళిపోవలసిన వారు, యుగయుగాలు కాలిపోవలసిన వారు. అయితే ప్రభు నీ పాపాన్ని నా పాపాన్ని కడిగి, పాపాన్ని బట్టి ఒంటరితనం మనకుండగా దాన్ని విడిపించి ఆయన రక్తము ద్వారా కడిగి సమూహాల మధ్య, వేవేల దూతల మధ్య, పరలోక సమూహం మధ్య తండ్రి యొద్దకు, ఎంత గొప్ప భాగ్యమండి, తండ్రి సన్నిధానమునకు మనలను చేర్చి ఉండగా ఉదయకాలపు వేళ క్రీస్తును హృదయపూర్వకముగా మనం ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు కృపను అనుగ్రహించునుగాక.